సో పైనున్న ఎవరైతే ఈ మోదీ గారు కానివ్వండి, పైనుంచి లీడర్స్ ఎవరున్నారో అక్కడ వరకైతే ప్రజల కోసం, దేశం కోసం మేము ఈ పని చేస్తున్నాం అని ఉంటుంది. కానీ కింద లోకల్ వరకు వచ్చేసరికి లేదు, ఇది bjp యొక్క పార్టీకి సంబంధించి, అంటే హిందువులకు సంబంధించే ఎక్కువగా ప్రచారం చేయడం, అండ్ ఫ్యూచర్లో కూడా హిందూ జనాభా తగ్గిపోతుంది అనే ఒక సంథింగ్ క్రియేట్ చేయడం, ఇలాంటివే ఎక్కువ లోకల్లో జరుగుతున్నాయి, లేదంటే హైకమాండ్ నుంచి ఇవి వస్తున్నాయి అంటారు? అసలు ఇది ఎక్కడ జరుగుతుంది పొరపాటు?
లోకల్లో చూడండి, లోకల్లో ఎప్పుడైతే సమాజంలో ఇప్పుడు నేను ఒక విషయం చెప్పాను, మీరంటే మీకు అభిమానం ఉంటుంది, మీరు పుట్టిన ఊరంటే మీకు అభిమానం ఉంటుంది, మీరు పుట్టిన జిల్లా అంటే కూడా మీకు అభిమానం ఉంటుంది. ఆ జిల్లాలో ఒక దశాబ్దం తర్వాత లేదా 2 దశాబ్దాల తర్వాత అక్కడ డెమోగ్రఫీ మారిపోతే మీరు అరే ఏమైంది ఇట్లా జరిగిందని అంటారన్నారా?
తప్పకుండా సహజం.
సహజంగా వస్తుంది. అరే మన వీధిలో ఒక మొత్తం ఒకటే ఒక ముస్లిం కుటుంబం ఉండింది, లేదా ఒకటే ఒక క్రైస్తవ కుటుంబం ఉండింది, మన వీధిలో ఇప్పుడు 10 ముస్లిం కుటుంబాలు అయిపోయినాయి, మన జనాభా తగ్గిపోయింది, ముస్లిం జనాభా పెరిగింది అనేది సహజంగా వస్తుంది. అది మా ఊర్లో ఒక మసీదు కూడా లేకుండింది, ఇప్పుడు 2 పెద్ద పెద్ద మసీదులు అయిపోయినాయి, 2 పెద్ద పెద్ద చర్చిలు అయిపోయినాయి, మన గుళ్ళు అట్లనే ఉన్నాయి. ఇది నేను ఎట్లా చెప్తున్నానంటే ఇప్పుడు మామూలుగా సహజంగా మనం మాట్లాడుకునే పద్ధతి చెప్తున్నా. అరే నా చిన్నప్పుడు మన ఊర్లో అసలు మసీదులు లేకుండా ఇప్పుడు రెండు ఇంత పెద్దగా అయిపోయినాయి. మన చిన్నప్పుడు అసలు ఇక్కడ ముస్లిమ్స్ లేకుండా మన వాళ్ళు తగ్గిపోయారు, ముస్లిమ్స్ పెరిగిపోయారు అనే భావన ఎప్పుడైతే ప్రజల్లో వస్తుందో అదే భావనని వాళ్ళు రాజకీయ పార్టీల యొక్క, ఎప్పుడు రాజకీయ పార్టీలకు పరీక్ష ఎప్పుడు ఎలక్షన్స్, అక్కడ ప్రతిబింబిస్తుంది ఆ భావన, అప్పుడు ప్రతిబింబిస్తుంది. అది రాజకీయ పార్టీలు ఎటువంటి ఎజెండాని తీసుకుంటాయండి? ప్రజల్లో నుంచి వచ్చినటువంటి వాటినే కదా ఎజెండాగా తీసుకుంటే, అంతకు మించి ఇంకా వేరే ఏం లేవు. ఇప్పుడు సెక్యులర్, సో కాల్డ్ సెక్యులర్ అని చెప్పుకునేటువంటి పార్టీలకి ఈ ఈ మతతత్వ ఓట్లే కావాలి, వాళ్ళని రెచ్చగొట్టాలి, మీరు సేఫ్గా లేరు, bjp మిమ్మల్ని ఇట్లా చూస్తుంది అట్లా చేస్తుంది అని చెప్పేసి వాళ్ళని రెచ్చగొట్టాలి. అదొక ఓట్ బ్యాంక్, వన్ సైడ్ ఓట్లు పడేటట్టుగా చేసుకుంటాయి. ఈ ఫిక్స్డ్ ఓట్లు ఏదైతే కన్ఫర్మ్ గన్ షాట్గా పడతాయి. హిందువుల ఓట్లు చీలిపోతాయి, హిందువులై క్రైస్తవులై బౌద్ధులై మిగతా వాళ్ళందరూ చీలిపోతాయి. ఈ ఓట్లు మాత్రం ఖచ్చితంగా పడతాయి. ఈ క్యాలిక్యులేషన్స్ ఎప్పటిదాకైతే ఈ రాజకీయ పార్టీలు చేసుకుంటారో, సో కాల్డ్ సెక్యులర్ పార్టీలు అని చెప్పుకునేటువంటి పార్టీలు చేసుకుంటాయో అప్పటిదాకా ఇటువంటి ఆలోచనలు వస్తూనే ఉంటాయి. ఎప్పుడైతే వీళ్ళు క్లియర్ విజన్తో ఏం పని చేశారు, ఏం పని చేయబోతున్నాం అని మాట్లాడతారో ప్రజలు కూడా ఆబ్వియస్గా నేను చెప్తాను, ప్రజలకు కూడా మీరు ఒక నాయకుడిని లేదా ఒక పార్టీని, ఒక రాజకీయ పార్టీని ఎన్నుకునేటప్పుడు వాళ్ళ యొక్క క్రెడిబిలిటీ కావచ్చు, ఎబిలిటీ కావచ్చు, మెరిట్ బేసిస్లో ఎన్నుకోవడం ఎప్పుడైతే స్టార్ట్ చేస్తారో అప్పుడు ఆ దేశం బాగుపడుతుంది, ఆ రాజకీయ పార్టీలు బాగుపడతాయి. అప్పటిదాకా అదే నడుస్తూ ఉంటుంది. నువ్వు రెచ్చగొట్టు, నేను రెచ్చగొట్టినా, నువ్వు నీ ఓట్ బ్యాంక్ చూసుకో, నేను నా ఓట్ బ్యాంక్ చూసుకో, నా ఓట్ బ్యాంక్ కోసం నేను ఎక్కడ దాకైనా తెగిస్తా, నీ ఓట్ బ్యాంక్ కోసం నువ్వు ఎక్కడ దాకైనా అది నడుస్తుంది. నేను అందుకే చెప్తాను, అమెరికన్ ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్ జరుగుతూ ఉంటాయి. జరిగినప్పుడు ఎవరైతే అభ్యర్థులు ఉంటారో వాళ్ళు పబ్లిక్లో వాళ్ళ యొక్క విజన్ చెప్తారు, ఏం చేయాలనుకుంటున్నారో చెప్తారు. అది అమెరికా మట్టుకే చెప్పరు వాళ్ళు, మళ్ళీ ప్రపంచం మట్టు కూడా చెప్తా ఉంటారు. ఏషియాలో ఏం చేయాలి అమెరికా, అమెరికా పాత్ర ఏంటి ఏషియాలో, యూరోప్లో అమెరికా పాత్ర ఏంటి, పసిఫిక్ ఏషియాలో అమెరికా పాత్ర ఎలా ఉండబోతుంది, చైనా పట్ల అమెరికా వైఖరి ఎట్లా ఉండబోతుంది, నేను ఎట్లా ఇట్లా చెప్తా. ఇప్పుడు క్లింటన్ ఒక రకంగా చెప్తాడు, డొనాల్డ్ ట్రంప్ ఒక రకంగా చెప్తాడు, వివేక్ రామస్వామి, ఇప్పుడు వివేక్ రామస్వామి ఒక రకంగా చెప్తాడు. వాళ్ళ యొక్క విధానాలు చెప్పిన తర్వాత ప్రజలు వాళ్ళకి ఓట్లు వేస్తారు. మనం భారతదేశంలో ఇంకా గరీబీ హఠావో అంటున్నాం. ఇందిరమ్మ కాలం నుంచి ఆవిడ ఇచ్చిన పిలుపు గరీబీ హఠావో, ఇంకా గరీబీ హఠావో కాలే, జరగలే, ఇంకా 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 గరీబులు అట్లనే ఉండరా? ఎన్ని సంవత్సరాలు?
ఇదివరకి జనాభా ఎక్కువ గల దేశం ఏంటంటే చైనా అనేవాళ్ళం. కానీ ఇప్పుడు భారతదేశం అందులో లిస్ట్‌లో ఉందంటే అసలు చాలా.
నేనేమంటున్నానంటే గరీబీ హఠావో అని చెప్పేసి ఇందిరాగాంధీ ఎప్పుడు స్టార్ట్ చేసింది? 1900 నెహ్రూ గారి తర్వాత 1960-70 దశకాల్లో స్టార్ట్ చేసింది.
అవును.
దాదాపు 50 సంవత్సరాలు అయిపోయింది. గరీబీ హఠావో అని నినాదం ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ 50 సంవత్సరాల క్రితం ఇప్పుడు కూడా అదే అంటుంది. మరి ఎవరు దానికి బాధ్యులు ఎవరు? ఇంకా గరీబ్ ఉండడానికి బాధ్యులు ఎవరు అంటున్నా ఆయన. మీరే కదా 50 సంవత్సరాలు పాలించారు ఈ దేశాన్ని, ఎవరు బాధ్యులు దానికి? ఇంకా గరీబీ ఉంది అట్లనే, ఎవరు బాధ్యులు? ఇప్పుడు మోడీ గారు వచ్చిన తర్వాత గత 9 సంవత్సరాలుగా, 9.5 సంవత్సరాలుగా దాదాపు 14 కోట్ల మంది పేదరికం నుంచి బయటపడ్డారని చెప్పేసి ప్రపంచ స్థాయి సంస్థలు చెప్తున్నాయి. మరి ఎవరు గరీబీ హఠా తీసేశారు, ఎవరు గరీబీ తీయలేకపోయారు? ఇది మార్పు అని చెప్తున్నా. అంటే దీన్ని మనం ఓన్లీ ఒక రామ మందిరం లాగానే చూడకూడదు, కాంప్రహెన్సివ్గా చూడాలి, అన్ని కలుపుకొని చూడాలి. ఈ దేశంలో ఒకప్పుడు అంటే ఈ దేశంలో ఒక మొబైల్ కొనాలంటే ఆ మొబైలు ఏ జపాన్ నుంచో చైనా నుంచో లేకపోతే ఆ వియత్నాం నుంచో అటు నుంచి రావాల్సిందే, అక్కడ మ్యానుఫ్యాక్చరే రావాల్సిందే. ఇప్పుడు ప్రపంచంలోనే రెండో అతిపెద్ద మొబైల్ మ్యానుఫ్యాక్చరర్ హబ్గా ఉంది భారతదేశం. మారిందా లేదా? ఒకప్పుడు సంవత్సరానికి, ఈ సంవత్సరం చెప్తాను, కరోనా కంటే ముందు కూడా ఈ సంవత్సరం మనము ఒక సంవత్సరానికి 10 లక్షల పైగా బైకులు మనం ఎక్స్పోర్ట్ చేస్తున్నాం.
ఒక 3 లక్షల, 2.5 లక్షల నుంచి 3 లక్షల కార్లు ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. కార్లు, ప్యాసింజర్ కార్లు చెప్తున్నా, ఇంకా కమర్షియల్ వెహికల్స్ అవన్నీ కాదు. అవన్నీ ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ అవుతున్నాయి. ఒక మారుతి, ఒక హుండై, ఒక కియా, ఒక టొయోటా, ఒక మహీంద్రా, ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్స్ ఉన్నాయి. ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ చేసి మనం ఎక్స్పోర్ట్ చేయగలుగుతున్నాం. ఇంతెందుకండి, అంతకుముందు మన జవాన్లకి, బార్డర్లో ఉండే జవాన్లకి బూట్లు ఇచ్చే పరిస్థితి లేకుండింది.
ఓకే.
అప్పుడు ఉన్నటువంటి ఆంటోనీ హోమ్ మినిస్టర్, మా దగ్గర డబ్బులు లేవు జవాన్లకు బూట్లు ఇవ్వడానికి అని చెప్పేసి చెప్పినటువంటి ఆంటోనీ గారు, అప్పుడు ఆయన హోమ్ మినిస్టర్. ఇప్పుడు జవాన్లకు బూట్లు కాదు, ఇక్కడ నుంచి మనము, అంటే అప్పుడు ఆయుధాలు మనం విదేశాల నుంచి దిగుమతి చేసుకునే వాళ్ళం.
తెప్పించుకున్నాం.
ఇప్పుడు మనం ఆయుధాలని విదేశాలకు ఎగుమతి చేయగలుగుతున్నాం. ఒక 38,000 కోట్ల ఆయుధాలని పోయిన సంవత్సరం మనం ఎగుమతి చేసాం. 38,000 కోట్ల రూపాయల ఆయుధాలని అంతకుముందు మనం అక్కడ నుంచి దిగుమతి చేసుకునే వాళ్ళం. ఇప్పుడు మీకు ఇస్రో ఒకప్పుడు ఒక మిసైల్ని ప్రయోగించాలంటే, ఒక పిఎస్ఎల్వినో ఒక జిఎస్ఎల్వినో ప్రయోగించాలంటే మన గవర్నమెంట్లో, కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రుల చుట్టూ తిరిగేవాళ్ళు, మాకు కొంచెం బడ్జెట్ ఇవ్వండి, బడ్జెట్ ఇవ్వండి అని చెప్పేసి. ఇప్పుడు ఇస్రో ఎటువంటి స్థాయికి వచ్చిందంటే తను బడ్జెట్ తనే సంపాదించుకొని ఈ ప్రభుత్వానికి కొంచెం డబ్బు ఇచ్చేంత స్థాయికి ఎదిగింది ఇస్రో. ఎట్లా ఎదిగిందండి ఆ ఆలోచన? మరి అంతకుముందు ఉన్న ప్రభుత్వాలకు ఎందుకు రాలేదు? ఇస్రో ఒక మిసైల్ని ప్రయోగిస్తే ఒక 800 కోట్లు ఖర్చు చేస్తే 8,000 కోట్ల రూపాయల ఆదాయం పొందేంత ఎదిగింది. ఎట్లా ఎదగలిగింది?
అసలు మీ ఈ క్లియర్‌గా వింటే భారతీయుడనేవాడు ప్రతి ఒక్కడు కూడా గర్వించదగ్గ విషయం ఇది. అని ఎవరో ఆ పార్టీ, ఈ పార్టీ కాదు. ప్రతి భారతీయుడు గర్వించదగ్గ విషయం ఇది అంటున్నాను.
ఎగ్జాక్ట్లీ. నేను అందుకే భారతీయుడు అంటున్నాను.
రైట్. రైట్.
నేను ఎక్కడ కూడా డిస్క్రిమినేట్ చేయకూడదు.
రైట్. అవును. హ్మ్.
సరే, వాళ్ళు ముస్లిమ్సా క్రైస్తవ, వాళ్ళ యొక్క ఆర్థిక అసమానతల వల్ల కావచ్చు, సామాజిక అసమానతల వల్ల కావచ్చు, వాళ్ళు వేరే వేరే రిలీజియన్స్లో కన్వర్ట్ అయ్యారు, వాళ్ళు ఫాలో అవుతున్నారు, వాళ్ళు అవుతున్నారు.
హ్మ్.
అది ఉన్నాయి, ఆర్థిక అసమానతలు ఉన్నాయి, సామాజిక అసమానతలు ఉన్నాయి.
రైట్.
వాటి వల్ల ఈ యొక్క సమాజము కొంచెం అటు ఇటుగా పోయింది.
హ్మ్.
దీనికి కారణం ఎవరు
<laughs>
అంటే, కారణం ఎవరు? ఇప్పుడు ఒక విషయం చెప్తాను. ఈ దేశంలో కొన్ని వేల ఈ సంస్థలు ఉంటాయిగా, ఈ మన ఏమంటారు వాటిని, non profit organisations, NGOs, non profit organisation కొన్ని వేల ఆర్గనైజేషన్స్ ఉంటున్నాయి.
హ్మ్. ఓహ్! Okay. Okay. హ్మ్.
1000 రూపాయలకి 2000 రూపాయలకి కూడా వాళ్ళు కన్వర్షన్ చేసేవాళ్ళు వాళ్ళు. ఇప్పుడు ఆర్గనైజేషన్స్ అన్నీ కూడా పోయినాయి. నిజంగా నువ్వు సేవ చేయాలనుకుంటే, నిజంగా నువ్వు సేవ చేయాలి, నువ్వు ఎన్జిఓ, నువ్వు సేవ చేయాలనుకుంటే సేవ చేయి.
హ్మ్.
కానీ నీ యొక్క ఉద్దేశం వేరు. ఇక్కడ ఉన్నటువంటి అసమానతలని నువ్వు ఆసరాగా చేసుకొని ఆ సామాజిక అసమానతలు ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు అమెరికాలో అసమానతలు లేవా?
ఎందుకు రైట్.
నల్ల జాతీయులు, తెల్ల జాతీయులు, రెడ్ ఇండియన్స్ అని చెప్పేసి లేవా? అమెరికాలో కూడా ఉన్నాయి. అమెరికా మరి ప్రపంచంలో నెంబర్ 1 దేశం కదా, మరి అక్కడ కూడా ఉన్నాయి కదా, ఉంటాయి. వాటిని ఎవరు మనము అంటే మనంతలో మనం కాదు, మన దేశంలో అంటే మన కుటుంబంలో ఉన్నటువంటి చిన్న చిన్న గొడవలు అనుకోండి, వాటిని ఎవరు కరెక్ట్ చేసుకోవాలి? బయట నుంచి ఎవరన్నా రావాలంటే బయట నుంచి ఎన్జిఓస్ వచ్చి చేసుకోవాలా?
లేదు, ప్రజల్లోనే మార్పు
ప్రజల్లో మార్పు రావాలంటే ఏ విధంగా రావాలండి? ప్రభుత్వాల యొక్క పాత్ర ఉంటుంది.
ఉండాలి.
ప్రభుత్వాల పాత్ర లేకపోతే అవ్వదు. ప్రభుత్వాలు ఎంతసేపు విడదీసి నా ఓటు బ్యాంక్, నా ఓటు బ్యాంక్, నా ఓటు బ్యాంక్ అనుకుంటే, ఇప్పుడు దరిద్రం ఏంటంటే కమ్మోలందరూ ఒక పార్టీకి ఓటు బ్యాంక్, కాపులందరూ ఒక పార్టీకి ఓటు బ్యాంక్, రెడ్డిలందరూ ఒక పార్టీకి ఓటు బ్యాంక్, ఎస్సీలు బీసీలు అందరూ ఒక పార్టీకి ఓటు బ్యాంక్. ఇట్లయితే ఎట్లా అవుతుందండి? అసమానతలు పోతాయా, పెరుగుతాయా?
పెరుగుతూనే ఉంటున్నాయి ఆబ్వియస్లీ.
అది అందుకే భారతీయ జనతా పార్టీ ఒక్కటే అంటుంది, భారతీయులం అంటుంది. భారతీయులందరినీ ఓటు అడుగుతుంది. ఒక కమ్మనో కాపునో రెడ్డినో ఓటు అడగదు, భారతీయులను అడుగుతుంది.
రైట్, చాలా బాగా చెప్పారు sir. So last but not least, so రేపు జనవరి 22న ఘనంగా వైభవంగా మరి శ్రీరామ మందిరాన్ని ప్రారంభించబోతున్నాం. దాని యొక్క విశిష్టతల గురించి మా కోసం.
ఇప్పుడు దాని యొక్క 72 ఎకరాల్లో 3 ఫ్లోర్లలో ఎక్కడ కూడా ఒక మేకు కానీ, ఒక స్టీల్ కానీ, సిమెంట్ కానీ వాడకుండా కడుతున్నటువంటి మందిరం. దాదాపు 1000 సంవత్సరాలు ఎటువంటి న్యాచురల్ కెలామిటీస్ వచ్చినా కూడా ఏమి జరగకుండా ఉండే విధంగా దాన్ని డిజైన్ చేసి కడుతున్నారు. ఇంకా చాలా విశిష్టతలు ఉన్నాయి. ఇప్పుడు ayodhya మొత్తాన్ని, ayodhya నగరాన్ని మొత్తాన్ని ఒక టూరిస్ట్ హబ్గా మార్చే, నాకు తెలిసి వద్దన్న మారిపోతుంది అది.
అవును.
అంటే ఇప్పుడే మార్చారని కాదు, ayodhya ఎప్పటి నుంచో ఒక సుప్రసిద్ధ నగరం, భక్తులు వెళ్తూనే ఉంటారు ayodhya కి. అటువంటి సుప్రసిద్ధ నగరాన్ని ఒక జెరూసలేం లాగా, ఒక మక్కా లాగా మార్చాల్సింది పోయి, పోనీ అట్లీస్ట్ ఒక మన తిరుపతి కొండలాగా మార్చాల్సింది పోయి మార్చకుండా దాన్ని అట్లాగే వదిలేశారు గత ప్రభుత్వాలు. ఇప్పుడు మోడీ గారు వచ్చిన తర్వాత ayodhya ఎయిర్పోర్ట్ మీరు చూడండి, ayodhya ఎయిర్పోర్ట్ ఎంత తక్కువ కాలంలో నిర్మించారు. ayodhya లో రైల్వే స్టేషన్ దాన్ని మొత్తం మళ్ళీ పునర్నిర్మాణం జరిగింది. రైల్వే స్టేషన్ మొత్తం చాలా బాగా జరిగింది. రోడ్లు, బస్ టెర్మినల్, ఇది టెంపుల్ ఒకటి కట్టాల్సిన, టెంపుల్ ఒకటి వస్తుందని కాదు, టెంపుల్ వస్తుంది, టెంపుల్ కడుతుంది, ప్రజలు కడుతున్నారు, ప్రభుత్వం కట్టట్లేదు.
వస్తుందని.
అక్కడ రాష్ట్ర ప్రభుత్వం కట్టట్లేదు, లేదా కేంద్ర ప్రభుత్వం కట్టట్లేదు. టెంపుల్ కడుతుంది ప్రజలు, బోర్డు ద్వారా, ట్రస్ట్ బోర్డు ద్వారా కడుతున్నారు. కానీ ప్రభుత్వాల యొక్క బాధ్యత ఏంటి? అక్కడ వస్తున్నటువంటి భక్తులకు సౌకర్యాలు కల్పించడం. ఆ కనీస సౌకర్యాలు మామూలుగానే కల్పిస్తారు. కానీ ప్రపంచమే దిమ్మ తిరిగిపోయేటంత సౌకర్యాలు, అంటే ప్రపంచం మొత్తం మీద ఉన్నటువంటి యాత్రికులను ఆకట్టుకునే విధంగా కట్టి ayodhya నగరాన్ని, ఒక నగరాన్ని అంత బాగా రూపుదిద్దుతుంటే మరి ప్రతిపక్షాలు ప్రోత్సహించాలి, అభినందించాలి. పోయి ఎందుకు అండి ఇట్లా మాట్లాడడం? అంటే ఇది జనాల నుంచి వచ్చేటువంటి ప్రశ్న. ఇంకా కొన్ని విశిష్టతలు కూడా చెప్తా. అయోధ్యలో మీకు ఆ అయోధ్య రామ మందిరం నుంచి ఒక 2 ఎకరాలంత విస్తీర్ణంలో టెంపుల్ ఉంటుంది. 2 ఎకరాల చేంజ్, 2.6 ఎకర్స్లో టెంపుల్ ఉంటుంది, యాక్చువల్ టెంపుల్. మిగతా స్థలంలో రకరకాల విజ్ఞాన కేంద్రాలు, మన చరిత్రకు సంబంధించినవి, మన సాంప్రదాయానికి సంబంధించిన, సనాతన ధర్మానికి సంబంధించినవి, ప్రజలకు విశేషంగా ఆకట్టుకునే విధంగా, ముఖ్యంగా ఇప్పుడు వస్తున్నటువంటి తరానికి అర్థమయ్యే విధంగా అక్కడ అనేక విశిష్టతలు, విశేషాలు ఉన్నాయి. గుడి ఉన్నది కేవలం 2.5 ఎకరాలు మాత్రమే. మిగతా దాదాపు 69-70 ఎకరాలు ఈ అన్ని విశిష్టతలు ఉంటాయి. ఒక జ్ఞాన కేంద్రం అది. అయోధ్య రామాలయం అనేది ఒక విజ్ఞాన కేంద్రం అవుతుంది. తెలుసుకోవడానికి ఇన్నోవేషన్స్ అంటారు, మీరు క్రియేషన్స్ అంటారు కదా, ఇవన్నీ ఒక విజ్ఞాన కేంద్రంగా తయారు చేయబోతున్నారు. ఎన్ని విశిష్టతలు ఉన్నాయి. నేను చెప్తే కరెక్ట్ కాదు, వెళ్ళి చూస్తేనే బాగుంటుంది. జనవరి 22 తర్వాతనే వెళ్తే బాగుంటుంది, అన్నీ అర్థమవుతాయి.
Right sir, right sir. Thank you so much for your valuable time అండి రవి గారు. Thank you.
Thank you so much.
చూసారు కదా గైస్, మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి మీ హిట్ టీవీ.